ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా మరణాలకు ప్రధాన కారణాలలో cancer ఒకటి. జెనీవాలో Union for International Cancer Control 1993లో స్థాపించబడింది. ఇది ప్రపంచవ్యాప్తంగా cancer నిర్మూలనకు వైద్య పరిశోధనలను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్న సభ్యత్వ ఆధారిత సంఘం. దాని ఆధ్వర్యంలో అదే సంవత్సరంలో స్విట్జర్లాండ్లోని జెనీవాలో మొదటి అంతర్జాతీయ cancer దినోత్సవాన్ని జరుపుకున్నారు. అనేక ప్రసిద్ధ సంస్థలు, cancer సంఘాలు, చికిత్సా కేంద్రాలు కూడా ఈ ప్రయత్నానికి మద్దతు ఇచ్చాయి. 2000లో cancer కు వ్యతిరేకంగా జరిగిన మొదటి ప్రపంచ సదస్సులో ప్రపంచవ్యాప్తంగా ఉన్న cancer సంస్థల సభ్యులు, ప్రముఖ ప్రభుత్వ నాయకులు హాజరయ్యారు. జీవనశైలి మార్పులు, రెగ్యులర్ చెకప్లు, ముందస్తుండగా గుర్తించడం, చికిత్స చేయడం గురించి కొంచెం అవగాహన ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఈ మరణాలలో 40% నివారించవచ్చు. cancer గురించి అవగాహన కల్పించడం, దాని నివారణను ప్రోత్సహించడం కోసం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 4న ప్రపంచ cancer దినోత్సవాన్ని జరుపుకుంటారు. cancer ప్రభావాన్ని తగ్గించేందుకు కృషి చేసేందుకు ప్రభుత్వాలు, ఆరోగ్య సంరక్షణ నిపుణులు, సాధారణ ప్రజల దృష్టిని ఆకర్షించడం ఈ సంస్థల లక్ష్యం.